ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ దేశాని కోసం ప్రపంచంలో గొప్పగా ఆ రోజు ఉన్నటువంటి సందర్భంలో కూడా అప్పుడున్న పరిస్థితులు కూడా భారతదేశంలో ఒక కంప్యూటర్ విప్లవాన్ని, ఒక సాఫ్ట్వేర్ విప్లవాన్ని ఇంత గొప్పగా ఈ ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశం ముందంజలో ఉందంటే దానికి కారణం స్వర్గీయ రాజీవ్ గాంధీ అని చెప్పేసి మనవి చేసుకుంటూ, అదేవిధంగా శ్రీమతి ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ యొక్క ఏదైతే వారు చేసిన సేవలు మరవలేని ఈ దేశం కోసం ఆ రోజు భారతదేశంలో పెద్ద ఎత్తున భారతదేశం కాంగ్రెస్ పార్టీ గెలిపించినప్పటికీ మన ప్రధానమంత్రి పదవి విషయంలో కూడా అప్పుడున్నటువంటి రాష్ట్రపతి పిలిపించినప్పటికీ నాకు మెజార్టీ పార్లమెంట్ సభ్యులు లేరు, నేను ప్రధానమంత్రిగా నేను ప్రమాణ స్వీకారం చేసిన ముందుకు రానని చెప్పేసి గొప్ప మనసున్నటువంటి మహనీయుడు. అంటే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాజ్యాంగపరమైన విలువలను కాపాడుకుంటూ ఈ రాజ్యాంగానికి కట్టుబడి ఈ దేశంలో సమగ్రతను, సమైక్యతను, యువతకు ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే 18 సంవత్సరాలు ఓటు హక్కు కానీ, సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకురావడం కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు ఆదర్శప్రాయంగా స్వర్గీయ రాజీవ్ గాంధీ ఉండడం అనేది గొప్పగా సర్వేగా మనం చేసుకుంటూ వారు చేసిన సేవలు మరవలేని అని మరొకసారి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.